Hi friends, welcome back to our channel. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చేసిందండి, అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకుందాం. సో ఇదండి మనకు నోటిఫికేషన్. వివరాలు కనుక వచ్చినట్లయితే మే నెల పెన్షన్ సొమ్ము 1939.35 కోట్లను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. 65.30 లక్షల మంది పెన్షన్లకు, 47.74 లక్షల మందికి జూన్ 1న ఖాతాలో నగదు జమ చేయనుంది. ఇక మిగతా వారికి జూన్ 5లోగా డోర్ టు డోర్ పెన్షన్ అయితే పంచనుంది అనమాట. మొత్తానికి ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పెన్షన్ డబ్బులు మే 31న డ్రా చేసి సచివాలయ సిబ్బంది ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశించింది. ప్రజలకు ఇబ్బంది లేకుండా పెన్షన్ పంపిణీ చేయాలని కలెక్టర్లు అయితే సూచించింది. తెలంగాణలో వచ్చేసి అవ్వాతాత అందరు కూడా ఎదురు చూస్తుంది ఆసరా పెన్షన్లు. ఇక ఆల్రెడీ ఈ నెల పెన్షన్లు అయితే మనకు 1 నుంచి 10 తారీఖు ఇచ్చారు. ఈ పెన్షన్లు కూడా ఎప్పుడూ అయిపోతాయి, ఇచ్చిన వెంటనే కూడా అయిపోయే పరిస్థితులు అయితే ఉన్నాయి. ధరలు పెరిగిన ధర అనుగుణంగా ఇప్పుడున్నటువంటి సరుకులు కావచ్చు, నిత్యావసర మందులు, గోళీలు ఖర్చులకు అయిపోతాయి. ఇక పైసలు తీసుకుని చూసేటువంటి కోడలు కావచ్చు, ఇక అత్తలు కావచ్చు, ఎవరైనా కానీ మొత్తానికి ఈ రకంగా ఖర్చులు అయితే ఉంటాయి. ఎవరైనా కూడా ప్రతి నెల ఇప్పుడు ఇచ్చిన పెన్షన్లు అయిపోతే మనకు ఇవ్వగానే వచ్చే నెల ఎప్పుడు ఇస్తున్నాయి, ఏమైనా కొత్త రూల్స్ వచ్చాయా లేదా, ఇంకేమైనా పెన్షన్లు పెంచుతున్నారా అనేది ఆలోచన ఎవరికైనా ఉంటుంది. అదేవిధంగా మరి ఆసరా పెన్షన్లు ఇప్పటివరకు ఎంతమంది తీసుకున్నారు కనుక ఒకవేళ మీరు 3 నెలలు కనుక తీసుకోకపోతే ఆసరా పెన్షన్లు కట్ చేస్తారు. డబ్బులు అయితే బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి. ఇక 1, 2 తారీఖులు అయితే విడిచిపెట్టండి. ఎందుకంటే మనకు జూను 1, 2, 3 తారీఖులు వదిలిపెట్టేసి 3, 4, 5 తారీఖులు ఆ లోపు 10 తారీఖు లోపు అయితే అకౌంట్లో ఖాతాలో డబ్బులు కూడా పడతాయి అన్నమాట. ఇక మిగతా వారికి మాన్యువల్గా పోస్ట్ ఆఫీసులో, గ్రామ పంచాయతీలో అంటే పోస్ట్ మ్యాన్ అందిస్తారు. పడని వారికి పంచాయత్ సెక్రటరీ కూడా అందిస్తారు కాబట్టి వారు కూడా ఇస్తారన్నమాట. ఎంత ఇస్తారనేది ఒక క్లారిటీ అయితే అప్డేట్ అయితే అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇస్తాం, పెంచిన పెన్షన్లు ఇస్తామనే ముచ్చట తీసుకుంటుంది. కానీ ఇప్పుడు ఓవరాల్గా చెప్పాల్సింది ఏంటంటే ప్రభుత్వం నుంచి స్పష్టత రావాల్సి ఉంది. ఇక ప్రధానంగా ఎన్నికల నోటిఫికేషన్ కోడ్ ముగలేదు అంటే రిజల్ట్ అయితే రావాలి. మనం ఓటు అయితే వేసాం కదా, అవి జూన్ 4 తారీఖు ఓటు అయితే మనకు ఖచ్చితంగా వస్తుంది అన్నమాట. దాని తర్వాత ఏమైనా నిర్ణయాలు పెంచిన పెన్షన్లు తీసుకోవాలన్నా లేదంటే ఏమైనా కల్పిస్తామా, ఇవన్నీ కూడా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవడానికి మరోసారి క్యాబినెట్ మీటింగ్ పెట్టబోతున్నారు, చర్చ కూడా జరుగుతుంది అనమాట. ఒకవేళ ఇవన్నీ కూడా సఫలీకృతం అయితే కాస్త కూస్త పెంచిన పెన్షన్లు, ఇప్పుడు డాటా ఎంట్రీ చేసినటువంటి ఏదైతే చేయూత పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్లు కూడా ప్రభుత్వం త్వరలోనే ఇవ్వనుందని అంటున్నారు. కాబట్టి రేషన్ కార్డు గురించి కూడా ప్రభుత్వం ఇక నెల చివరికి అయితే వచ్చేసింది. గత పోయిన నెలలో చూసుకున్నట్లయితే వెనుక అంటే మనకు చివరి వారంలో ఇచ్చారు. 27, 28, 29, 30 తారీఖులో, 31 తారీఖు కూడా ఇచ్చారు. కాబట్టి ఇంకా ఇప్పుడు ఏమైనా ఇస్తారని కంగారు పడుతున్నారు. ఇప్పటివరకు సమాచారం ఉన్న వరకు అయితే రాలేదు. ప్రభుత్వం అయితే మనకు వచ్చే నెల నుంచి ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఈ లోపు ఏమైనా అప్డేట్ ఇస్తే ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.